అప్పుడు ప్రగల్భాలు, ఇప్పుడు సన్నాయి నొక్కులు. క్రమంగా నిజాలను అంగీకరిస్తున్న పాకిస్తాన్. మొన్న వార్ ఫైటర్ కూలిందని అంగీకారం. F-16, 2 JF-17 fighter జెట్లను కూల్చిన ఇండియా. నూర్ఖాన్ వాయు స్థావరంపై దాడి జరిగిందన్న షెహబాజ్ షరీఫ్. నష్టం వివరాలను బయటపెట్టని పాక్ ప్రైమ్ మినిస్టర్. ఆపరేషన్ సిందూర్తో పాకిస్తాన్ కకావికలమైంది. భారత్ ముప్పేట దాడి చేయడంతో దాయాదికి నరకం కనిపించింది. డ్రోన్లు, క్షిపణులు ప్రయోగించిన పాక్కు భంగపాటు ఎదురైంది. ఇండియన్ డిఫెన్స్ దెబ్బకు శరణు వేడుకుంది. ఆపరేషన్ సిందూర్తో తమకు ఎలాంటి నష్టం జరగలేదన్న పాకిస్తాన్ క్రమంగా నిజాలను అంగీకరిస్తోంది. ఆపరేషన్ సిందూర్తో పాకిస్తాన్కు వరుస షాక్లు తగిలాయి. భారీ నష్టం జరిగిందని ఇండియా ప్రకటించింది. దాయాది మాత్రం తమకు ఎలాంటి నష్టం జరగలేదని పదే పదే చెప్పుకుంటూ వచ్చింది. ప్రపంచాన్ని నమ్మించింది. తర్వాత కొన్ని రోజులు అస్సలు వాస్తవం ఏంటో తెలిసిపోయింది. స్వయంగా పాకిస్తానే నిజాన్ని అంగీకరించింది. మే 7న పాక్లోని జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ఉగ్రస్థావరాలను అత్యంత ఖచ్చితత్వంతో భారత్ ధ్వంసం చేసింది. ఆ దాడిలో 100 మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. ఆ తర్వాత భారత సైనిక వాయు స్థావరాలపై ఎదురుదాడి చేసేందుకు పాక్ విఫలయత్నం చేసింది. ఫలితంగా భారత వాయుసేన 11 పాకిస్తాన్ ఎయిర్ బేసులపై విరుచుకుపడి విధ్వంసం సృష్టించింది. అమెరికాకు చెందిన F-16 యుద్ధ విమానం, 2 JF-17 ఫైటర్లను కూల్చివేసినట్లు అంగీకరించింది. సరిహద్దు రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలపైకి ప్రయోగించి డ్రోన్లు, క్షిపణులు, ఫైటర్ జెట్లను ఇండియన్ డిఫెన్స్ వ్యవస్థ గాల్లోనే ధ్వంసం చేసింది. భారత్ దాడులను సమర్థంగా నిలువరించామని ఇన్నాళ్లుగా డప్పు కొట్టుకుంటున్న దాయాది మెల్లమెల్లగా నిజాలను ఒప్పుకుంటోంది. భారత బ్యాలిస్టిక్ మిసైళ్లు నూర్ఖాన్ వాయు స్థావరాన్ని తాకినట్లు పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఎట్టకేలకు అంగీకరించారు. పాకిస్తాన్ మాన్యుమెంట్లో జరిగిన ఒక కార్యక్రమంలో షెహబాజ్ అసలు విషయాన్ని బయటపెట్టారు. తనకు Pak army chief general Asim Munir అర్ధరాత్రి 2:30 గంటలకు ఫోన్ చేసినట్లు తెలిపారు. నూర్ఖాన్ ఎయిర్ బేస్ సహా ఇతర ప్రాంతాల్లో జరిగిన క్షిపణి దాడుల గురించి చెప్పినట్లు వెల్లడించారు. ఆ దాడులను అడ్డుకునేందుకు పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ తమ స్వదేశీ సాంకేతికతో పాటు ఆధునిక చైనా రక్షణ వ్యవస్థలను వినియోగించినట్లు చెప్పారు. అయినా భారత క్షిపణులు, డ్రోన్లు కొన్ని తమ స్థావరాలను తాకాయని అసలు కథను మెల్లగా అంగీకరించారు. మరోవైపు భారత్తో చర్చలకు సిద్ధంగా ఉన్నట్లు మరోసారి పాకిస్తాన్ ప్రధాని వెల్లడించారు. భారత్ పాక్ చర్చలకు కూర్చుని జమ్మూ కాశ్మీర్ సహా అన్ని అపరిష్కృత అంశాలను పరిష్కరించుకోవాలని ప్రతిపాదించారు. ఇరు దేశాల మధ్య 3 యుద్ధాలు జరిగాయని, వాటి వల్ల ఏమీ సాధించలేకపోయామని షెహబాజ్ చెప్పారు. ప్రశాంతంగా చర్చలకు కూర్చుని అన్నింటినీ పరిష్కరించుకోవాలని హితవు పలుకుతున్నారు. ముందు శాంతి నెలకొంటే అప్పుడు ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో సహకరించుకోవచ్చని తెలిపారు.